రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎన్నికల వాగ్దానంలో తగినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు. కేవలం ప్రభుత్వ రంగ సంస్థలనే కాకుండా ఒక పక్కన మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంతో పాటు ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా ఈరోజు అనేక కంపెనీలను ఆంధ్రప్రదేశ్ వైపు తీసుకొని వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్నగాక మొన్న జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పెద్ద ఎత్తున దాదాపు పదమూడు లక్షల ఉద్యోగాలతో పాటు పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి తగినట్టు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రేపు మూడవ తారీఖున గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని పొన్నూరు రోడ్లో గల ఆంధ్ర ముస్లిం కాలేజీలో ఉదయం తొమ్మిది గంటల నుండి రా సాయంత్రం ఐదు గంటల వరకు మెగా మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు తొమ్మిది వందల వేకెన్సీస్ కోసం అనేక కంపెనీలు, ముఖ్యంగా బిర్లా, ఆదిత్య బిర్లా దగ్గర నుండి అనేక కంపెనీలు, ముత్తూట్ ఫైనాన్స్, మాస్టర్ మైండ్స్, అలాగే ఫోర్ట్ ల్యాబ్స్ వాళ్ళు, మెడ్ ప్లస్ వాళ్ళు, ల్యూకాస్ టీవీఎస్, అలాగే అనేక కంపెనీలు ఈరోజు పదివేల నుంచి ముప్పై వేల వరకు జీతాలు ఆఫర్ చేసేటువంటి అనేక ఉద్యోగాల కోసం ఈరోజు మెగా జాబ్ మేళాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకని తప్పకుండా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గారి వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున యువతి యువకులు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఒక సువర్ణ అవకాశం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ తరపున డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల అనుసారంగా ఈయన రేపు మూడవ తారీఖున మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని మనము గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ నందు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లోకి వచ్చే అభ్యర్థులు టెన్త్ క్లాస్ మినిమం చదువుకుని ఉండాలి. పీజీ వరకు ఎవరైనా సరే, అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. ఏడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువతి యువకులు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ రోజు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహిస్తాము. అదే రోజు సా సార్ చేతుల మీదుగా ఈవినింగ్ కూడా ఆఫర్ లెటర్లు ఇవ్వడం జరుగుతుంది. సుమారు ముప్పై రెండు కంపెనీలు అటెండ్ అవుతున్నాయి. తొమ్మిది వందల వేకెన్సీస్ అవైలబిలిటీగా ఉన్నాయి.